Hi, hello everyone, welcome to Saritha selection. Today Amazon నుంచి ఆర్డర్ చేసిన ఫ్రూట్ డ్రెస్ చూపిస్తానండి. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో మా బాబుకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది స్కూల్లో, సో అందుకోసం అయితే ఆర్డర్ చేశాను. ఎలా వచ్చింది ఏంటో చూసేద్దాము. మీకు పక్కన పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. నేనైతే pumpkin డ్రెస్ అయితే ఆర్డర్ చేశానండి. సో ఇలా ఉంది. కింద వచ్చేసి ఈ విధంగా ఎలాస్టిక్ ఇచ్చారు. అండ్ దీనికి ఒక క్యాప్ ఇచ్చారు పైన. ఇది వచ్చేసి నేను pumpkin డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను. నేను ఫ్రూట్ డ్రెస్ చాలా చూశాను, బట్ నాకు ఎందుకో pumpkin ఒకటి బాగా నచ్చింది. కష్టపడి మనం ఇంట్లో ప్రిపేర్ చేయలేని వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. సో ఇలా ఆర్డర్ చేయొచ్చు. నేను అసలు ఎలా వస్తుంది ఏంటా ఆర్డర్ చేసి చూద్దాము, ఒకవేళ బాగోకపోతే ఇంట్లో ప్రిపేర్ చేద్దాం అన్నట్లు ఆర్డర్ చేశాను. ఓకే, బెటర్ అండి, బాగానే ఉంది. మనకి ఎప్పుడైనా ఓపిక లేదు అనుకున్నప్పుడు ఇట్లా ఆర్డర్ చేస్తే బెటర్. సో ఇలా క్యాప్ వచ్చింది. అండ్ pumpkin ఫేస్ మాస్క్ కూడా ఇచ్చారు. మన ఇంట్లో ఫ్రూట్ డ్రెస్ ప్రిపేర్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మనకి టైం లేని టైంలో ఇలా ఆర్డర్ చేయొచ్చండి. ఇది కూడా బాగానే ఉంది. వీళ్ళు ప్రాజెక్ట్ వర్క్ లో అండ్ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ మనం చేయాల్సి వస్తుంది వర్క్. మనం చదువుకున్నప్పుడు తప్పలేదు, పిల్లలు చదివించేటప్పుడు తప్పట్లేదు. సో డ్రెస్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. దీని లింక్ అని కామెంట్ లో మెన్షన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసేయండి. ఇందులో కూడా చాలా ఫ్రూట్ డ్రెస్సెస్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నేను వేర్ చేసిన కాస్ట్యూమ్స్ వచ్చి కూడా అమెజాన్ నుంచి ఆర్డర్ చేశానండి. ఆల్రెడీ రివ్యూ చేశాను, ఎవరైనా మిస్ అయితే చెక్ చేయండి. లింక్ అనేది కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేసేస్తాను. ఆగస్ట్ 15కి రిపబ్లిక్ డేకి బాగా యూజ్ అవుతుందండి నేను వేసుకున్న costumes. That's it today friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ మంచి రివ్యూతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు కీప్ వాచింగ్.